జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఇది నువ్వు విన్న సమయంలో నీ ఇంట్లో విజయదేవత నీకు వశమవుతుంది. తప్పకుండా విన్ను బిడ్డ. ఇది నీ కంట పడింది అంటే నువ్వు వినాలి. నువ్వు విన్నాక నేను చెప్పిన మాట ఇదా అని నువ్వు ఆనందిస్తావు తల్లి అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము. నేను చెప్పే మాట విన్నావు అంటే నువ్వు ఆనందిస్తావు తల్లి. కాబట్టి నీ దగ్గరే చెప్తున్నాను. ఇక నుంచి నీ ఇంట్లో గెలుపు దేవత నివసిస్తూ ఉంటుంది. విజయదేవత ఎవరిట్లో నిలవదు కదా. కానీ నీ ఇంటికి రావటానికి ఇప్పుడు నీకు కొన్ని పరీక్షలు ఉన్నాయి. అర్థం కాలేదు కదా తల్లి, విను, అర్థమయ్యేలాగా నేను చెప్తాను కదా. పాలను కాచి తోడు పెడితేనే కదా పెరుగవుతుంది. అలాగే పాలను కష్టపెట్టి పెరుగుగా మార్చుకోవాలి అంటే కొద్దిగా సమయం పడుతుంది. ఆ పెరుగు నుంచి వెన్న తీయాలి అంటే ఇంకా కొంచెం కష్టమవుతుంది. వెన్నకే ఎంతో నరకం చూపిస్తే కానీ నెయ్యి అవ్వదు. అలాంటిది పాల కంటే పెరుగు గొప్పది, పెరుగు కంటే వెన్న గొప్పది, వెన్న కంటే నెయ్యి గొప్పది. దీని అర్థం ఏమిటి నీకే అర్థమవుతుంది. ఎంత కష్టం అనుభవిస్తే అంత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అది మనుషుల జీవితాల్లో ఎలా ఉంటుందో నీ జీవితంలో కూడా వస్తుంది. పాలు అనేది ఒకరోజే ఉపయోగపడుతుంది, లేకపోతే చెడిపోతాయి కదా. ఒక చుక్క పెరుగు తోడు పెడితే పెరుగుగా మారి 2 రోజులు నిల్వ ఉంటుంది. పెరుగు చిలికితేనే వెన్న వస్తుంది. వెన్న 3 రోజులు నిల్వ ఉంటుంది. వెన్నను కాచి నెయ్యి చేస్తే అది చాలా కాలం వరకు నిల్వ ఉంటుంది. ఒక్కో రోజు పాడయ్యే పాలను కష్టపడితే నెయ్యి రూపంలో వచ్చి ఎక్కువ రోజులు ఉండి దానిలో ఉన్న విలువ కూడా పెరుగుతుంది. ఎన్నో కష్టాలు పడితేనే కానీ నువ్వు మంచి ఎత్తుకు చేరలేవు అని చెప్పడమే నా ఉద్దేశము. నీకు బాధలు, కష్టాలు, దిగులు, ఆవేదనలు ఉన్నా అన్నీ కూడా పటాపంచలైపోతాయి. వాటన్నిటికీ తట్టుకొని ఉంటేనే ఆనందం నీకు ఎక్కువ రోజులు ఉంటుంది.
ఈ బాధలు ఆవేదనలకు కారణం ఏమిటో తెలుసా? నిన్ను నువ్వు అర్థం చేసుకోపోవటమే, నీలో ఉన్న నీ ఆత్మశక్తిని తెలుసుకోపోవటమే. ఎప్పుడు సాధించిన విజయాన్ని అందుకోవాలి అంటే నీ యొక్క ఆత్మధైర్యం పెరిగినప్పుడే. నీలో అది నిరంతరం ఉండాలి తల్లి. ఇన్ని బాధల తర్వాత నీ జీవితంలో గెలుపు వస్తుంది అంటే ఆ సమస్యలన్నింటినీ ఎదుర్కోవాలి. అయితే భవిష్యత్తులో నువ్వు విజయాన్ని సొంతం చేసుకోవటం సత్యం, తథ్యం. అది శాశ్వతంగా నిరంతరం అవుతుంది. నీ ఇంట్లో విజయదేవత నిరంతరం అవుతుంది. కష్టం మీద కష్టం చూసినప్పుడే, బాధల మీద బాధలు అనేవి అనుభవించినప్పుడే నువ్వు నిరంతరమైన ఆనందాన్ని పొందగలవు. నీ యొక్క జీవితంలో నువ్వు తీసుకునే నిర్ణయం ఇదే తల్లి. ఒక రాయిని కొట్టి కొట్టి శిల్పంగా మార్చే ఆ బాధలు తట్టుకుంటేనే అది శిల్పంగా మారుతుంది. అలాగే ఆ దెబ్బలు ఎదుర్కోకపోతే అది రాయిగానే ఉంటుంది. ఆ రాయికే విలువ ఉండదు కదా తల్లి. ఈ వారాహి బిడ్డమైన నువ్వు రాయిలా ఉండాలి అనుకోవటం లేదు నేను. నా బిడ్డ ఎప్పుడూ ఉన్నత శిఖరాలకి ఎక్కాలి, గొప్ప శిల్పంగా మంచి ఎత్తైన వ్యక్తిలాగా ఉండాలి. కాబట్టి ఇన్ని కష్టాలు నువ్వు ఎదుర్కోగలవు. అందుకు నీకు నేను శక్తిని ఇస్తున్నాను, నిన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్నాను. కష్టం లేని మనుషులు ఎవరూ ఉండరు. జయం కావాలి అంటే పోటీలో నిలబడాలి. ఏదైనా సరే ఎదుర్కొనే శక్తి నీలో ఉంటే కష్టాలైనా సరే కనిపించకుండా పోతాయి. ఓటమి వస్తే అందరూ నవ్వుతారు అని చూస్తే అది ఎంత పెద్ద ఓటమి అయినా సరే దాన్ని గెలుపుగా మార్చుకో తల్లి. ఆ గెలుపు నీకు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతుంది. నిన్ను ఎవరైనా సరే నిన్ను అంత ఎత్తులో చూడాలి. నీ గెలుపుతోనే సమాధానం చెప్పాలి. నువ్వు వాళ్ళని పక్కన పెట్టి నీ జీవితాన్ని చూసుకో. విమర్శించే చోట మౌనంగా ఉండు. మాటల బాధలు నువ్వు ఇవ్వవలసింది కష్టం ఫలితం. నీ జీవితం అద్భుతంగా ఉండడం తథ్యం. ఒకటి గుర్తుంచుకో, నువ్వు గెలిచే సమయంలో నువ్వు సాధించగలవు అనే నమ్మకం నీకు అతిపెద్ద గెలుపును చేకూరుస్తుంది. నమ్మకం మరింత పెంచే ఈ వారాహి అమ్మ మాటలు నువ్వు విన్నావు కదా, ఇక నీకు ఎలాంటి దిగులు లేదు. నీకు బలంగా నేను ఉన్నాను. నిన్ను నువ్వు బలమైన వ్యక్తిగా అనుకుంటే బలంగా ఉంటావు. నా వల్ల కాదు అనుకుంటే నువ్వు నిరుత్సాహపడిపోతావు. ఇంతకుముందు ఎన్ని జరిగినా వాటి గురించి ఆలోచించి నువ్వు అన్నింటికీ స్థిరంగా ఉండు. ఇక్కడ తెలివి కన్నా ధైర్యంగా ఉండాలి. అప్పుడే విజయము అనేది వస్తుంది. అప్పుడు ఏం జరిగినా ధైర్యంగా ముందడుగు వెయ్యి. నువ్వు అనుకున్న స్థాయికి చేరుకోగలవు. నీ శ్రమతో పాటు నీ వారాహి అమ్మ ఆశీర్వాదం కూడా తప్పక ఉంటుంది. ఈ అమ్మ నీకు తోడుగా ఉంటుంది. ఇంకా నీకు భయం ఎందుకు చెప్పు? నీకు విజయదేవతను పరిచయం చేశాను కదా. ఇంకా నీ జీవితంలో అంతా కూడా విజయంతో ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక చిన్న మాట, ఈ మాటను కనుక రోజు చదువుతూ ఉంటే నీకు విజయము, డబ్బు అనేది తప్పకుండా వస్తుంది. ఆ మాట ఏమిటి అంటే విక్తామ్నా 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 అనే మాట నువ్వు ప్రతి నిత్యము, ప్రతి పూట, ప్రతిరోజు కూడా చదువుతూ ఉండు. నీ జీవితంలో ఎన్నో విజయాలు, డబ్బు, ధనలాభము, ఆశీర్వాదాలు అన్నీ కూడా నీకు తప్పకుండా కలుగుతాయి. జై వారాహి మాత. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.